హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము మజ్జిగ పులుసు ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. అందుకు ఒక గిన్నెలోనికి ఒక కప్పు పెరుగుని తీసుకొని దాన్ని ఉండలు లేకుండా మెత్తగా ఉండేలాగా కలుపుకోవాలండి. మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా దీన్ని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని అందులోనికి రుచికి తగినంత ఉప్పును వేసుకొని ఉప్పు కూడా అందులో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఎంత మెత్తగా కుదిరితే అంత మెత్తగా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని దాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోనికి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే సరిపోతుందండి. మజ్జిగ పులుసులోకి ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులోనికి కచ్చపచ్చగా దంచుకున్న ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలండి. వెల్లుల్లి రెమ్మలు వేసుకొని అవి కాస్త వేగనివ్వాలండి వెల్లుల్లిని. అలా వేగిపోయాక అందులోనికి హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలండి. అవి కూడా చిటపటలాడుతూ మాడిపోకుండా కాస్త వేగిపోయాక మనము ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలని కూడా ఇలా బారుగా కట్ చేసుకొని ఆ రెండింటిని ఆయిల్లో వేసుకోవాలి. అవి రెండు ఆయిల్లో వేసుకొని అవి మంచిగా వేగిపోయేలాగా వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగిపోయాయి కదండి. ఒక రెండు నిమిషాల తర్వాత అందులోనికి ఒక రెమ్మ కరివేపాకుని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని అది కూడా మంచిగా వేగిపోయేలాగా కలుపుకోవాలండి. మొత్తం ఆనియన్స్ మాడిపోకుండా కలుపుతూ మంచిగా వేయించుకోవాలండి. మజ్జిగ పులుసులోకి ఆనియన్స్ మాడితే అంత బాగుండదు అనమాట. చూసారు కదా, ఇలా వేయించుకున్నాక ఇందులోనికి ఒక చిటికెడంతా పసుపును వేసుకోవాలండి. పసుపును వేసుకోవటం వల్ల మజ్జిగ పులుసు కలర్ఫుల్గా చూడటానికి చాలా బాగుంటుందన్నమాట. అందుకనేసి చిటికెడు పసుపుని వేసుకుంటే సరిపోతుందండి. ఇలా చిటికెడు పసుపుని వేసుకొని మంచిగా కలిసిపోయేలాగా కలుపుకున్నాక ఇందులోనికి మనము చిటికెడంతా ఇంగువని వేసుకోవాలండి. ఇంగువ అనేది మజ్జిగ పులుసుకి చాలా టేస్ట్ తెస్తుంది అండ్ డైజెషన్కి కూడా మంచిదండి ఇంగువ అనేది. సో అందుకనేసి చారులల్లో ఏ చారులోకైనా ఇంగువని వేసుకోవటం చాలా మంచిదన్నమాట.
అలా ఇంగువని వేసుకొని అది కూడా మంచిగా వేగేలాగా కలుపుకున్నాక మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న మజ్జిగ ఉంది కదండి, దాన్ని ఇందులోనికి పోసుకోవాలి. పోసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్నాక మనకి మజ్జిగ పులుసు రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇది పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో చలవ చేస్తుందండి. ఎండాకాలమైనా చలికాలమైనా ఎప్పుడైనా సరే ఈ మజ్జిగ పులుసుని చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. చలవ వేడి చేసినప్పుడు అండ్ డైజెషన్కి మా కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మజ్జిగ పులుసు అనేది ఒంటికి చాలా మంచిదండి. మీరు కూడా ఇలా ట్రై చేసి తప్పకుండా తిని ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Bye friends.